Bigg boss Telugu ఏడో సీజన్ ముగిసింది. సుమారు వంద రోజులకు పైగా సాగిన ఈ సెలబ్రిటీ గేమ్ షోకు డిసెంబర్ పదిహేడవ తేదీతో శుభం కార్డు పడింది. కామన్ మ్యాన్గా హౌస్లోకి ఎంటర్ అయిన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ bigg boss కిరీటంతో బయటకు వెళ్లిపోయాడు. సీరియల్ నటుడు amardeep రన్నరప్గా నిలవగా సీనియర్ నటుడు sivaji మూడో ప్లేస్తో సరిపెట్టుకున్నాడు. bigg boss హౌస్లోని కంటెస్టెంట్స్ ప్రధానంగా రెండు బ్యాచ్లుగా విడిపోయింది. sivaji ప్రిన్స్ యావర్ పల్లవి ప్రశాంత్లతో స్పై బ్యాచ్, శోభా శెట్టి, ప్రియాంక జైన్, అమర్దీప్లతో స్పా గ్రూప్ హౌస్లో ఆధిపత్యానికి ప్రయత్నించాయి. ఈ బ్యాచ్ల గొడవలు సంగతి పక్కన పెడితే హౌస్లో పల్లవి ప్రశాంత్కు అడుగడుగున అండగా నిలిచాడు sivaji. అందుకే sivaji ఎలిమినేట్ అయినప్పుడు బోరుమని ఏడ్చేశాడు రైతు బిడ్డ. అయితే sivaji ప్రశాంత్కు మద్దతుగా నిలవడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. తాజాగా వీటిపై స్పందించాడు biggboss చాణక్య. అదేనండి మన sivaji. పల్లవి ప్రశాంత్కు సపోర్ట్ చేయడానికి గల కారణాలను అందరితో పంచుకున్నాడు. పల్లవి ప్రశాంత్ చాలా అమాయకుడు. ఎంతలా అంటే సోషల్ మీడియాను ఎలా వినియోగించుకోవాలో కూడా అతనికి తెలియదు. ప్రశాంత్కు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో మిలియన్ల కొద్దీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే వీటి ద్వారా డబ్బులు వస్తాయని ప్రశాంత్కు తెలియదు. వాడికి సోషల్ మీడియా మేనేజర్ కూడా లేడు. bigg boss హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నా ఇంట్లో నుంచి నేనే వాడి సోషల్ మీడియా ఛానల్స్ను మానిటైజేషన్ చేయించాను. చాలామంది ప్రశాంత్కు రెండు ఫేసులు ఉన్నాయంటారు. వాడికి అన్ని తెలివితేటలే ఉంటే తన ఫాలోవర్స్తో లక్షలు సంపాదించుకునేవాడు. కానీ వాడు ఆ పని చేయలేదు. అసలైన కామన్ మ్యాన్ అంటే వాడేనని నాకు అనిపించింది. నాకు చాలా హానెస్ట్గా కనిపించాడు. అందుకే నేను వాడి పక్కన ఉన్నాను అని చెప్పుకొచ్చాడు sivaji. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారాయి.